హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. balineni srinivas reddy గారు Janasena పార్టీలో చేరడానికి pawan kalyan గారి దగ్గరకు వచ్చి గ్రీన్ సిగ్నల్ తీసుకున్నారు. సో ఇక్కడ Janasena పార్టీ ఇంటర్నల్ వ్యవహారం, ఈ పార్టీలో ఎవరిని చేర్పించుకోవాలి, ఎవరిని చేర్పించుకోకూడదు, వాళ్ళ పార్టీకి ఎవరు ఉపయోగపడతారు, ఎవరు ప్లస్ అవుతారు, ఎవరు ఎవరు మైనస్ అవుతారు అనేది ఆ పార్టీకి సంబంధించిన అధిష్టానం చూసుకుంటుంది, pawan kalyan గారు చూసుకుంటారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎందుకు దీనిలో ఇన్వాల్వ్ అవుతుంది? ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఇక్కడ చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా balineni srinivas reddy అనే ఒక పొలిటీషియన్ ఆ ఆ జిల్లాను కంప్లీట్గా ప్రభావితం చేయగలగ చేయగలిగే ఒక దమ్మున్న లీడర్ Janasena పార్టీలో చేరుతుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున దీన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు ఎలా చేర్చుకుంటారు ఆయనని, అసలు వాళ్ళకు సంబంధం ఏంటి? ఇక్కడ ప్రకాశం జిల్లా ముఖ్యంగా ongole లో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు వెలుస్తూ ఉన్నాయి. pawan kalyan గారికి అగెనెస్ట్గా balineni srinivas రెడ్డిని ఎలా మీరు పార్టీలో చేర్చుకుంటారని పెద్ద ఎత్తున వాళ్ళు ఒక ఒక రకమైన యుద్ధమే చేస్తూ ఉన్నారు ongole లో. సో ఇది ఎంతవరకు కరెక్ట్? పార్టీలో చేర్పించుకునేది లేనిది అనేది వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం కదా, పార్టీకి సంబంధించిన వ్యవహారం కదా. ఇదే విషయాన్ని chandrababu నాయుడు గారు అక్కడికి సంబంధించినటువంటి నాయకులు వెళ్తే వాళ్ళకి చెప్పారంట, ఇది వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ వ్యవహారం, మీరు అనవసరంగా దీన్ని రచ్చ చేయకండి అని. కానీ ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్న రచ్చ అర్థం లేనిది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వేరే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు వస్తే Janasena పార్టీ వాళ్ళు అర్థం చెప్తారా? కాదు కదా. ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల జోక్యం ఏంటో ఇక్కడ అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే Janasena పార్టీ ఎక్కడ ప్రకాశం జిల్లాలో బలపడుతుంది? ఇదే కాకుండా Janasena పార్టీలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి చాలా బలమైన నాయకులు జనసేనలో చేరబోతున్నారు. మరి ఇలాగే చేర్చుకుంటూ పోతే ఈ పార్టీ రేపు మాకు ఏకిపోయి మేక్ అవుతుందని ఇక్కడ ఈ కింది స్థాయి క్యాడర్ కానీ, అలాగే మధ్యలో ఉన్నటువంటి నాయకులు కానీ ఇలాంటి ఈ వ్యవహారాలు చేస్తున్నారా అర్థం కాని పరిస్థితి. అనవసరంగా దీన్ని పెంచుకుంటూ పోతూ ఉంటే జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ నాయకుల మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి, అది గొడవలకు దారితీస్తూ ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రకాశం జిల్లాలో అలాంటి వాతావరణమే కనబడుతుంది. అందుకే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనవసరంగా దీనిలో జోక్యం చేసుకోకుండా తమ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు తాము చూసుకుంటే అయిపోతుంది కదా. మరి ఎందుకు ఈ అనవసర జోక్యం?